జగిత్యాల జిల్లాలో తండ్రి తనకి వివాహ సంబంధాలు చూడడం లేదని తండ్రిని కర్రతో బాది హత్య చేసిన కొడుకు. మెట్టుపల్లి పట్టణంలోని బోయవాడలో తండ్రి గంగ నర్సయ్య ఉదయం లేచి ధ్యానం చేస్తున్న సమయంలో కొడుకు అన్వేష్ తనకు వివాహ సంబంధాలు చూడడం లేదని తండ్రితో వాదన పెట్టుకున్నాడు. తండ్రి కొడుకులకు మాట మాట పెరిగి పక్కనే ఉన్న కర్రతో కొడుకు అన్వేష్ తండ్రి తలపై బాదడంతో తీవ్ర రక్తస్రావం అయ్యింది. వెంటనే అన్వేష్ చిన్న అక్క భర్త అయిన నరేష్కు ఫోన్ చేసి గొడవ విషయం తెలుసుకోవడంతో భార్య హారికతో కలిసి ఘటన స్థలానికి ఇంటికి చేరుకొని రక్తగాయాలతో ఉన్న తండ్రిని మెట్టుపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలపడంతో కుటుంబ సభ్యులు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స అందించగా చికిత్స పొందుతూ మరణించినట్లు ఎస్ఐ పబ్బ కిరణ్ కుమార్ తెలిపారు. మృతుని కూతురు హరిణి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
కొట్టు లోపల కొట్టిండు, ఇట్లా కొట్టిండా?